Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ ఏంటంటే టాపిక్ పనివాళ్ళు వాళ్ళు పెట్టే ఇబ్బందులు. పనివాళ్ళు అంటే ఓన్లీ సర్వెంట్ మేట్సే కాదండి, ఈ ప్లంబర్సు, తర్వాత మెకానిక్లు, వీళ్ళను వాళ్ళందరూ ఎలా సతాయిస్తారు కదా. డబ్బులకు డబ్బులు వందలు వేలు తీసుకుంటారు, కానీ అస్సలు పనికి టైంకి ఒక్కరోజు కూడా టైంకి రారు, ఎవరూ రారు. అవి వాటి గురించి వాళ్ళు మాట్లాడుకుందాం డీటెయిల్గా. ఇందులోని మీ నేను చెప్పిన తర్వాత విని మీ అనుభవాలు ఏమిటో కూడా మీరు చెప్పండి మర్చిపోకుండా. ఏ పని వాళ్ళతో మీరు పడ్డ బాధలు ఏమిటో, సమస్యలు ఏమిటో, సుఖాలు ఏమిటి, రెండూ చెప్తున్నాను. సుఖాలు కష్టాలు రెండూ చెప్తున్నాను. అయితే మీ సుఖాలు మీ కష్టాలు కూడా కామెంట్లో పెట్టండి, సరదాగా చూసుకుందాం. చలో వీడియోలో welcome అండి. ఇంటి పని మనిషి, ప్లంబరు, కూలి, మన మెకానిక్లు, వాచ్మెన్లు, వీళ్ళ వీళ్ళనండి. వీళ్ళందరూ అంటే చిన్న చిన్న చిన్నవాళ్ళు, మనకి దృష్టిలో వాళ్ళు చిన్నవాళ్ళు కూడా వాళ్ళు బాగానే ఉంటారు. కానీ ఏంటంటే వాళ్ళు చిన్న చిన్న సమస్యలు క్రియేట్ చేస్తూ ఉంటారనమాట. ఏం చేస్తారు అసలు వాళ్ళు? వాళ్ళు పని చేయడం ఏంటండి అని మీరు అనుకోవచ్చు, చేస్తారు. వాళ్ళంతా మన పిలకంతా వాళ్ళ చేతిలోనే ఉంటుంది. ఎందుకంటే మనకి మనకు కొన్ని కొన్ని పనులు చేత కావు, వాళ్ళు వస్తేనే చేయగలిగే పనులు కొన్ని ఉంటాయి, అలాంటివి అన్నమాట. Welcome అండి. చెప్పాను కదా, మనం ఎవరో పెద్ద అధికారులు ఉండొచ్చు, మనలోని చిన్న చిన్న ఉద్యోగస్తులు ఉండొచ్చు, మధ్యతరగతుల వాళ్ళు ఉండొచ్చు, లేదా వ్యాపారస్తులు ఉండొచ్చు, అన్ని రకాల వాళ్ళం మనం అలాంటి వాళ్ళు ఉంటాం. నిజంగా మన జీవితాన్ని నిజంగా నడిపించేది ఎవరు? మన ఇంటి యజమానా కాదు. వాళ్ళు అంటే డబ్బు అది యజమాని సంపాదిస్తారు. మన ఇంట్లో ప్రతిదానికి మనం ఎంత డిపెండింగ్ అయ్యాం పక్క పై పక్కవాడి మీద, అంటే పని మనిషి మీద, ప్లంబర్ మీద. కొళాయిలు పాడైపోతే మనం ఏమైనా చేయగలుగుతామా? ఏమీ చేయలేం. నీళ్లు రాకపోతే ఏమీ చేయలేం, ప్లంబర్ మీద ఆధారపడతాం. అలాగే వాచ్మెన్, అపార్ట్మెంట్స్లో ఉంటే వాచ్మెన్ మీద, తర్వాత ఎలక్ట్రీషియన్ ఇంకా సతాయిస్తాడు ఎలక్ట్రీషియన్. వీళ్ళందరి మీద మనం ఆధారపడి బతుకుతున్నాం. అది వాళ్ళకి తెలుసును, ఇది మనకి తెలుసును. కానీ వాళ్ళేమీ తగ్గరు. ఎంత తగ్గినా మనమే తగ్గిన మనం మనమే అన్నీ తగ్గించుకొని వాళ్ళు అడిగిందంతా ఇచ్చుకుంటూ ఉంటే కూడా వాళ్ళ టైంకి రారన్నమాట. వీళ్ళు ఎవ్వరు లేనిది ఒక్క రోజు కూడా సుఖంగా గడవదు. ఇందులో ఏదో ఒక అవసరం రోజూ పడుతుంది. ఆ పడినప్పుడు వాళ్ళతోటి మనకి వాళ్ళు ఎంత ఏడిపించాలో అంత ఏడిపిస్తుంటారు. అందుకనే వాళ్ళలో ఎవరో ఒకళ్ళు లేకపోయినా కూడా రోజు గడవదు. వీళ్ళు పెట్టే ఇబ్బందులు కూడా మనకి ఎంతో టెన్షన్ ఇస్తూ ఉంటాయి. వాళ్ళు ఒక రకంగా టెన్షన్ పెట్టరు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా టెన్షన్ పెడతారు. విపరీతమైన టెన్షన్లు పెడుతూ విపరీతమైన ఇబ్బందులు పెడితే ఆటోమేటిక్గా టెన్షన్స్ వస్తాయి కదా ఎవరికైనా. మనిషి ఇబ్బందులు రోజు రాని రోజు అంటే పని మనుషులు ఒక రోజు వస్తారు, ఒక రోజు రారు, ఎప్పుడు వస్తారో తెలియదు, ఎప్పుడు రారో తెలియదు. ఏ ఎందు వాళ్ళు తెల్లారు లేచి దేవుణ్ణి తలుచుకోము, పిల్లల్ని తలుచుకోము, ఏమీ ఉండదు. బెల్ మోగ్గానే మనకి పెద్ద పండగ అనమాట. కాలింగ్ బెల్ మోగ్గానే అమ్మయ్యా పని మనిషి వచ్చింది, హ్యాపీ, ఇంకా పర్వాలేదు ఇవాళ అనుకుంటాం.
అంతే అంతే తప్పితే వాళ్ళు రాతే పని మనకేమిటని నిర్లక్ష్యంగా చేసుకునే రోజులు పోయాయి. మా టైంలో మా చిన్నప్పుడు అండి మేము ఎవరిని లెక్క చేసేవాళ్ళం. పని మనిషి రాకపోతే పోవే, వారం పది పది రోజులు పో అని చేసేసుకునేవాళ్ళం. కానీ ఇప్పుడు ఒక పూట చేసేదే ఒక్క పూటలేండి పని మనిషి. పొద్దున వస్తుంది, మళ్ళీ రేపొద్దునే వస్తుంది. ఆ ఒక్క పూటకి వాళ్ళు ఎన్ని రకాలు సతాయించాలో అన్ని రకాలు సతాయిస్తారు. రై మనం రాలేదు, ఏమై రాలేదని ఫోన్ చేసాం అనుకోండి, ఏం రాలేదమ్మా అని అడిగితే, ఈరోజు మా పండగ ఉందమ్మా రాను అంతే. అదేదో ముందు రోజు చెప్పడమో, తర్వాత పోనీ రెండు రోజుల ముందు చెప్పడమో, లేదంటే ఫోన్ చేసి చెప్పడమో ఏమీ ఉండదు. మనమే ఫోన్ చేస్తే నా పండగ ఉంది నేను రాను, లేకపోతే నాకు జ్వరం వచ్చింది నేను రాను, లేకపోతే నాకు ఇంట్లో పని ఉంది నేను రాను, లేకపోతే నేను ఇవాళ రెస్ట్ తీసుకోవాలనుకుంటున్నాను, ఇలా రకరకాల కారణాలు చెప్తారండి. సరే పోనీ వచ్చారు, వచ్చి కూడా ఫోన్లో మాట్లాడుకుంటూ గల వాళ్ళు మాట్లాడుతున్నంతసేపు ఒక్కొక్క మనిషి అండి. ఇక్కడ మా అపార్ట్మెంట్లో ఒక అమ్మాయి వస్తుంది, అమ్మాయి కాదు పెద్దదే అదిను, ఫోను మాట్లాడుతూనే పనిచేస్తుంది. మా మాకు చూస్తూ ఉంటాం, మాకు పైన నుంచి కింద కనిపిస్తుంటుంది, కింద అపార్ట్మెంట్స్ పనిచేస్తుంది, చూస్తూ ఉంటాను. అలా ఆ ఫోను మాట్లాడుతూనే పనిచేస్తుంది. నేనంటే నా ఇల్లాలకి దండం పెట్టాలి, నన్ను అలాంటిది అయితే అరుస్తుంది, ఏంటి ఆ ఫోన్ ఆపు, మాకు తలనొప్పి ఇవన్నీ అని అంటాను. కానీ ఆవిడ ఏమంటుందో ఏమందో నాకు తెలియదు, కానీ మనకైతే బయటికి తెలియదు. కానీ అది మటుకు దా వాళ్ళ ఆయన కారులోనో స్కూటర్ మీదో దించుతాడు గేట్లోని, అంతే. దిగి ఆ ఫోన్ పట్టుకుందంటే ఇంట్లోనే ఇక్కడ మాకు పెరట్లోంచి చూస్తే కనిపిస్తూనే ఉంటుంది, ఆ ఫోన్ మాట్లాడుతూనే ఉంటుంది. ఎంత డిస్టర్బెన్స్గా ఉంటుంది మనకి, ఎంత చిరాగ్గా ఉంటుంది. మనం ఏమన్నా చెప్దామన్నా పని అది ఫోన్లో ఉంటుంది, ఉండు ఉండు అంటూ ఉంటుంది. ఏమిటి చెప్తాం దాంతో? వాళ్ళంత మెయింటైన్ చేస్తున్నారు చూడండి. అలా ఫోన్ మాట్లాడుతుంటే పని ఇంకా సరైన రీతిలో ఏం చేస్తారు, సరైన రీతిలో చెయ్యరు. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు పని చేస్తారు. మనం ఏమన్నా అన్నామా, నేను ఎంతకన్నా చేయలేనమ్మా, మీరు ఇంకో మనిషిని పెట్టుకో, నాకు అక్కర్లేదు, నేను చేయలేను, అస్తమానం వాళ్ళంటే నేను చెయ్యను ఇలా అనేస్తారు. అది భయమే ఏమన్నా అనడానికి. వాళ్ళు అది మానేసింది అనుకోండి, ఇంకో అది మానేస్తే మానేసింది పోనీ, అక్కడికి పోనీ ఇంకోటి పెట్టుకుందామంటే ఇంకోళ్ళని కూడా రానివ్వకుండా చేస్తారు వాళ్ళు. అది కూడా ఉందండి. ఇంట్లో చూసారా, మనము వంట వండుతూ ఉంటే ఈ కోపాల మీద ఉప్పు వేయి, కూరలో డబలన్నా వేసేస్తాం, లేదంటే అసలు వెయ్యం, ఇలా చేస్తూ ఉంటాం. ఆ వాషింగ్ మిషన్లో బట్టలు వేయాలంటే అదో రకంగా చిరాకు వేస్తాం, ఆన్ చేయడం మర్చిపోతాం, లేదంటే ఇది అవుతుంది. ఇవన్నీ ఎందుకు పని వాళ్ళ వాళ్ళే. ఇంకా మా పని మనిషితో అయితే మరీ విచిత్రం. కుదిరిన రోజు అమ్మాయి ఫస్ట్ మాట్లాడుకున్నది, అమ్మ నాకు నెలకి మూడు రోజులు సెలవులు కావాలి, ఎట్టి పరిస్థితుల్లో రాను, నువ్వు జీతం పట్టుకుందుకు వీల్లేదు, కండిషన్ పెట్టి వచ్చింది. ఓకే అమ్మ, మరి ఏం చేస్తాం, మనకి తప్పదు, ఓకే వచ్చింది. వచ్చిందంటే ఆ ఒక్క పూటే. వాళ్ళు ఇంకా ఏంటి విచిత్రం, పనివాళ్ళు జే ఎంత కమాండింగ్ అంటే దసరాలు గిడ్డ బట్టలు పెట్టాలి, ఏవో ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. కాఫీ టీలు అనేది మన ఇష్టం అయితే పోస్తే తాగుతారు, లేకపోతే లేదనుకోండి. అవన్నీ మనం చెప్పుకుందుకు లేదు, అది మన ఇష్టమే చేస్తున్నాము. కానీ ఈ బట్టలు పండక్కి బట్టలు పెట్టడం, ఇంకా సరే సరే పాత బట్టలు ఎన్ని ఇస్తున్నా వాళ్ళకి లెక్కలోకి రాదు. ఒక్క పని ఎక్స్ట్రా చెప్తే నిలబడి చేయడానికి వాళ్ళకి టైం ఉండదు. నాలుగేళ్లలో చేసుకుంటామమ్మా, మీ ఇంట్లోనే కూర్చుంటే మాకెక్కడవుతుందమ్మా అని ఉరుకులు పరుగుల మీదే పనులు చేస్తారు.
అసలు ఇంకా లేదు అంటే మనం చెప్పాను కదా గట్టిగా ఉన్నామనంటే మానేయమ్మా, నాకు మాని మానేస్తాను, నాకేం పర్వాలేదు, నువ్వు మరో మనిషిని పెట్టుకోమ్మా అంటుంది. మనిషిని పెట్టుకోవడానికి వేరే మనిషిని రానివ్వరు. ఇలాగే వంట మనుషులు కూడానండి. వంట మనిషి మన లిస్ట్ నేను చెప్పలేదు. నేను సిక్ అయినప్పుడు వంట మనిషిని పెట్టుకున్నామండి. అస్సలు వంటలు అంటే రా రాని వాళ్ళు కూడా వంటలు వంటలు అందరూ ఇప్పుడు ఏంటంటే నెలకు ఐదు వేలు, ఐదు వేలు ఎవరు లేదులేండి, ఏడు వేలు, ఎనిమిది వేలు, పదివేలు ఇచ్చి వంట మనిషిని పెట్టేసుకుంటున్నారు. ఇవాళ ఏముంది మన ఇంట్లో వండుకునే వాళ్ళకి వండియడమే అనుకుంటారో ఏమిటో వస్తారు, ఉప్పులు వేసేస్తారు, కారాలు పోసేస్తారు, పులుపులు వేసేస్తున్నారు. అబ్బో తల్లి ఇలా వద్దమ్మా అలా చెయ్యమ్మా అంటే కోపం. నూనెలు అయితే నువ్వు ఒక వంట మనిషి మాకు నెల పదిహేను రోజులు చేసిందండి, ఆరు లీటర్ల నూనె వాడేసింది శుభ్రంగాను. అసలే పేషెంట్లు మీ పెద్దవాళ్ళమే అంటే దానికి కోపం. మీరేమో కూరలు మాడకూడదంటారు, నూనెలు వేయొద్దంటారంటే నూనెలు వెయ్యమ్మా, నేను వాడిని వండుకోలేదా ఇన్ని సంవత్సరాలు అంటే కొంచెం వెయ్యి, ఆరు ఆరు లీటర్ల నూనె ఏంటమ్మా అంటేను, అంటే మా మాత్రం అవదా నూనె, మీ ఇంట్లో ఇలాగే చేసుకుంటే మా ఇంట్లో ఇలాగే చేసుకుంటాను, నీకు ఇష్టమైతే చేయించుకో లేకపోతే మాని, అది మానేసింది. ఇంకో ఇప్పుడు technicians, plumbers, electric electrical works వాళ్ళ గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు ఎలక్ట్రీషియన్ ఉంటారండి, అబ్బా ఏమి ఏడిపిస్తారో అండి ఎలక్ట్రీషియన్స్. ఏవో బల్బు తీసి పెట్టడము, ఫ్యూజ్ పోయిందంటే మూడు వందలు ఐదు వందలు, ఆ ఫ్యూజ్ వేయడానికి ఎంత ఓ తీగ చుట్టు వేయడం మనకి తెలిసినవే. కానీ ఒక్కోసారి మనం ఆడవాళ్ళమే ఉంటాం, లేదంటే ఒక్కోసారి అవ్వక చేతకాలేదు పిలిస్తే పోనీ దానికే ఐదు వందలు ఇస్తాం. ఇదిగో బాబు కరెంటు పోయిందైనా మాకు ఇంట్లో పనులన్నీ అయిపోయి రానాయనా అని ఫోన్ చేస్తే, ఇదిగో వస్తున్నాను సార్, ఇదిగో వస్తున్నాను సార్, ప్రతి గంట గంటకే వస్తున్నాను వస్తున్నాను అన్నవాడు పొద్దున పది గంటలకు మొదలెడితే రాత్రి ఎనిమిది గంటలకు వచ్చేవాడు. ఆయన ఎప్పుడు వచ్చి అప్పటిదాకా కరెంట్లో కరెంట్ లేక నానా ఇబ్బందులు పడుతూ ఉండవి. అంతే తప్ప టైంకి రావడం అన్నదే వాళ్ళకి అసలు వాళ్ళ టైం టేబుల్లోనే ఉండదు, వాళ్ళ లైఫ్ హిస్టరీలోనే లేదేమో ఎవరు టైంకి రావడం. చిన్న పని అక్కడ ఉంటుంది మనకు తెలుసును, ఇంతో అంత మనకు నాలెడ్జ్ ఉంటుంది కదా. నాలెడ్జ్ ఉండి మా వారికి ఇంతో అంత ఎలక్ట్రీషియన్ కానీ ప్లంబర్ పని కానీ నాలెడ్జ్ ఉంటుంది కదా. అదేంటి అది చిన్న పనే కదా అంటే అది మామూలుగా చూపిస్తే ఇంత ఉందండి, అంత ఉందండి, ఇలాగండి అలాగండి, ఇంత అవుతుంది మొత్తం మీరు నాకు ఐదు వేలు పదివేలు ఇస్తే మొత్తం పని చేస్తాను, నేనే అన్ని సరుకులు తెచ్చేసుకుంటాను, సామాన్లు ఏమీ మీరు తేక్కర్లేదు, నేనే తెచ్చుకుంటాను అంతేనండి. ఇంత చేస్తే అక్కడ ఉన్న పని వెయ్యి రూపాయలు కూడా అవ్వదు, ఐదు వందలు కూడా అవ్వదు. ఆ సామాన్లు తెచ్చుకుందికి మనం తెస్తే వాడికి పనికిరాదు. మీరు ఎక్కడ తెస్తారో పనికిరాదు సార్, మేమే తెచ్చుకోవాలి, మాకు తెలుసు కదా ఏ కంపెనీ తెచ్చుకోవాలి ఏంటో అని. అది నువ్వు చెప్పయ్యా మీద లేదు సార్ మేమే తెచ్చుకోవాలి, అందులో కమిషన్ కావాలి. ఇక్కడ అయ్యేది ఐదు వందల రూపాయల పని అయితే వాడు ఐదు వేలు తీసుకుంటున్నాడు. ఫోన్ ఏమన్నా వచ్చి టైంకి వస్తాడా? ఫోన్లు చేసి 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 చేస్తే రెండు రోజులకో మూడు రోజులకో వస్తాడు. మనం బేరం ఆడామనుకోండి వెళ్ళిపోతాడు. మళ్ళీ ఫోన్లు ఎత్తాడు, రారా బాబు నువ్వే చేద్దు కానీ ఇంకో ఇద్దరు ముగ్గురిని అడిగినా అంతే చెప్తారు కదా అని చెప్పి అడిగిన తర్వాత నువ్వే చేద్దు కానీ రా బాబు అంటే ఫోన్లే ఎత్తరు వాళ్ళు.
అలా ఉంటుంది వాళ్ళ పని. ఇంకా తెలివిగా ఏం చేస్తారు తెలిసిన వాళ్ళు ఫుల్ సక్సెస్ఫుల్గా పనిచేయరు. ఒక ప్రాబ్లం ఉంది, ఆ ప్రాబ్లం చూపించారు కానీ పై పైన చేస్తారు. మన దగ్గర డబ్బులు మటుకు గుంజుతారు అంతాను, పై పైన చేస్తారు. చేసి మళ్ళీ రెండు వారాల తర్వాత సేమ్ ప్రాబ్లం రిపీట్ అవుతుంది. మళ్ళీ ఆ అబ్బాయినే పిలుస్తాం. ఆ అబ్బాయినే పిలిచి ఆ అబ్బాయి ఏమంటే, అదేంటి సార్ నేను బాగానే చేశాను ఎందుకంటే సార్ అంటే, లేదు ఇలా అయిందయ్యా చూడ. మళ్ళీ వస్తాడు, చూస్తాడు. అయ్యో మళ్ళీ ఎందుకు అదే ప్రాబ్లం వచ్చింది సార్ అని చెప్పంటాడు. ఏదో ఇటు తీస్తాడు అటు తీస్తాడు, మనకేమీ తెలియవు, పెట్టేస్తాడు, వెళ్ళిపోతాడు, పని చేసేస్తుంది. తను నేను వచ్చినందుకు నాకు ఐదు వందలు ఇవ్వండి, దానివల్ల ఏమిటి ఐదు వందలు. మళ్ళీ సామాన్లు అడిగితే మటుకు ఇవ్వం కాబట్టి, మళ్ళీ అంత పని చెప్పాం కాబట్టి ఒప్పుకోం కాబట్టి ఐదు వందలు నేను వచ్చి మీ ఇంట్లో అడుగు పెడితే ఐదు వందలు ఇవ్వాల్సిందే నాకు అని చెప్తాడు. లేదని మనం ఏ రెండు వందలు ఎంతో పెడతాం అనుకోండి, మనకి ఏదో ఎమర్జెన్సీగా వస్తుంది పని, ఏదో కరెంట్ పవర్ కట్ అవడమో, లేకపోతే ఎక్కడో వాటర్ లీక్ అవడమో, లేదంటే ఏదో ఒకటి ప్రాబ్లం ఎమర్జెన్సీలో ఇంట్లో వచ్చిందనుకోండి, మనం చెయ్యలేని అనుకోండి, అప్పుడు ఫోన్ చేసాం అనుకోండి రారు వాళ్ళు. వస్తాను సార్, వస్తాను సార్, వస్తాను సార్ రాడు. ఎందుకంటే అప్పుడు మీరు డబ్బులు తక్కువ ఇచ్చారు, మళ్ళీ మీ ఇప్పుడు వస్తే మీరు డబ్బులు ఇస్తారు, నాకేం నమ్మకం, నేను ఎందుకు, అందుకే నేను అక్కడ పని అయ్యాక వస్తాను సార్, ఇది వాళ్ళు చెప్పేది అనమాట. అంటే వాళ్ళు అడిగినంత అర్పిస్తూ ఉంటే మనం వాళ్ళు వస్తారు టైంకి, లేకపోతే రారు. అది ఇంకేంటంటే అది వాళ్ళ చేతిలో పని కదా, అందుకని వాళ్ళు కొంచెం కొంచెం ప్రాబ్లంలు వచ్చేటట్టే చేస్తారు. ఫుల్గా సక్సెస్ఫుల్గా ప్రాబ్లమ్ సాల్వ్ చేసి వెళ్ళరు వాళ్ళు. ఇది వాళ్ళతోటైంది. ఇప్పుడు వాచ్మెన్లు సెక్యూరిటీలని పెట్టుకుంటాం. వాళ్ళండి నైట్ డ్యూటీలు అంటే నైట్ డ్యూటీ కనీసం పదకొండో పన్నెండు దాకా ఉండాలి కదా. అసలు మా అపార్ట్ మా అపార్ట్మెంట్లోని ఇదివరకు వాచ్మెన్లు తగ్గించి అందరూ ఎవరింట్లో ఎవరి అపార్ట్మెంట్లో అయినా మా ఉద్యోగస్తులు వెళ్తే రాత్రి పది పదకొండు అవుతుంది. వాళ్ళు ఇంటికి వచ్చాక ఏవో పనులు ఉండి బయటికి వెళ్ళారు పదకొండో పన్నెండో ఎంతో అవుతుంది. ఆ గేటు దగ్గరగా వేసేయడం, వాచ్మెన్ హాయిగా తలుపులు వేసుకొని వాచ్మెన్ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ రూమ్లో వాళ్ళు కూర్చుంటారు. సే బయట ఎవరు వస్తున్నారా ఎవరు పెడుతున్నారా ఏమిటి చూడరు. ఏ బయట రాత్రి అండి, పొగలు కూడా అంతేను. రాత్రి నిద్ర తొందరగా నిద్రపోతారు వాళ్ళు, వాళ్ళ నిద్రలో ఏమీ ఆపుకోరు. తర్వాత పొగలు అంతే, ఇంట్లోకి ఎవరిదో ఈ సేల్స్మెన్లు వాళ్ళు దూరిపోతుంటారా, వాళ్ళు తిన్నగా వస్తారు, లిఫ్ట్ ఎక్కి పైకి వచ్చేస్తారు. ఏమిటంటే నేను చూడలేదు సార్, నేను లోపల ఉన్నాను సార్, గట్టిగా అన్నాం అనుకుంటే వెళ్ళిపోతాడు. లేదంటే కొరియర్ అందరికీ వాళ్ళు రేపు బ్లింక్లో ఏవో అన్నీ వస్తున్నాయి, కొరియర్లు వస్తాయా, కొరియర్ వాళ్ళని లోపలికి అనవసరమైన ఆర్గ్యుమెంట్స్ చేస్తారు వాళ్ళతోటి. వాళ్ళ ఆర్గ్యుమెంట్ చేయాల్సిన అవసరం లేదు కదా, చెయ్యకు, వాళ్ళని పంపించను, నిన్ను లోపలికి పంపించను, నీకు అనుమతి లేదు అంటాడు. కొన్ని అనుమతి లేదు, ఆ కొరియర్ ఏదో నువ్వు తీసుకుని వెంటనే తెచ్చి ఇవ్వాలి కదా. ఆ కొరియర్లో ఒక్కొక్కసారి ఇలా మాకు ఎప్పుడో పాత వాచ్మెన్ కొరియర్ తీసుకొని ఇంట్లో పెట్టేసుకొని మూడు రోజుల తర్వాత అడిగితే వచ్చిందమ్మా ఇస్తానులే, ఇది వాటి సమాధానం. అదేంటి అలా చేసావు, అర్జెంటు కొరియర్లు ఉంటాయి కదా అంటే, మర్చిపోయాను మీరు అడగద్దా అని అడిగాడు. అలా అసలు పనివాడిని నమ్మాల్సిన అవసరం ఎంతవరకు ఉంది? ఇది లేకపోతే జీవితం ఆగిపోతుంది అనుకుంటాం మనం. సమస్య వచ్చినా కూడా మనం పరిష్కరించుకోలేము.
అంత డిపెండ్ అయిపోయాం వాళ్ళ మీద. ఇన్ కేస్ ఎవరైనా పిలవగానే టైంకి వస్తే ఎంత అంటే మనకి అయ్యో బంగారం వచ్చాడురా, మంచివాడు రా, నువ్వు బంగారు తండ్రి రా, నువ్వు గుడ్ బాయ్ రా, మంచి టైంకి వచ్చి చేస్తున్నావు నాయన, మాకు టై పిలవగానే వచ్చావు, చాలా మంచివాడివి అన్ని పొగడ్తలు పొగడాల్సి వస్తుంది. పొగిడితే వాడి పని డబ్బు ఊరికే ఏమీ చేయడు సుమండి. అలా పొగడ్డం ఎందుకంటే మళ్ళీ ఎప్పుడైనా పిలిచినా కూడా వెంటనే వస్తాడు. ఇప్పుడు చేసే పని చక్కగా చేసుకుని వెళ్తాడు. సగం చేసే ముఖ్యంగా ఎలక్ట్రీషియన్స్, ప్లంబర్స్ వీళ్ళు ఏంటంటే ప్లంబర్స్ కన్నా ఎలక్ట్రీషియన్స్, తాపీ మేస్త్రి వాళ్ళు సగం సగం పని చేసి వెళ్తారండి. ఇది అనుభవమే మాకు. సగం పని చేసి ఇప్పుడే వస్తాను సార్, ఆ సామాన్ తీసుకొస్తాను సార్ అని వెళ్తారా, మరీ రాత్రి దాకా అడ్రస్ ఉండరు. మళ్ళీ ఫోన్లు చేస్తే ఫోన్లు ఎత్తారు. మర్నాడు పొద్దున ఆ మూడో రోజు వచ్చి ఆ పని పూర్తి చేస్తారు. అంతలా ఏడిపిస్తారు వాళ్ళు. వాళ్ళతో ఎంత ఇబ్బందులు ఉన్నా కూడా మనకి మనం వాళ్ళ మీద ఆధారపడి ఉండి బతుకుతున్నామండి. అయితే వీటికి పరిష్కారాలు, మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు చెప్పుకుందాం లాస్ట్లో. ఒకళ్ళ మీదే ఎప్పుడూ ఆధారపడకూడదు, ఒక బ్యాకప్ పెట్టుకోవాలి. అంటే ఇప్పుడు పని అమ్మాయి ఉంది, ఒక్క అమ్మాయినే పెట్టుకోకూడదు, రెండో అమ్మాయిని, గదులకు ఒకళ్ళని, గిన్నెలకు ఒకళ్ళని, లేదా బట్టలకు ఒకళ్ళని, గదులు గిన్నెలకు ఒకళ్ళని అలా పెట్టుకోవాలి. పెట్టుకున్నాం అనుకోండి, ఇది ఈ అమ్మాయి రాలేదనుకోండి ఆ అమ్మాయి చేస్తుంది. ఇద్దరు ఒకేసారి మానేస్తే మనం ఏమి చేయలేమనుకోండి, ఇన్ కేస్ చెప్తున్నా. అందుకని ఎప్పుడు కూడా బ్యాకప్ పెట్టుకోక తప్పదు. డబ్బులు అయిపోతాయని ఆలోచిస్తే మనం సుఖపడాలంటే కొన్ని డబ్బులు ఖర్చు పెట్టక తప్పదన్నమాట. ఈ ప్లంబర్లు, ఎలక్ట్రీషియన్స్ వీళ్ళు ఉంటాయి చూసారా, మనకు ఎమర్జెన్సీలో ఉంటాము, ఫోన్ చేస్తాము, కలవదు, రాడు రాడు, ఏదెక్కడో ఉన్నాను సార్ రావడం లేట్ అవుతుంది అంటాడు, లేకపోతే రానంటాడు. అప్పుడు ఇంకో నెంబర్ చూసుకోవాలి. ఇంకో రెండు మూడు నెంబర్లు పెట్టుకుంటే ఒకటి కాతే ఒకడు, ఒకటి కాతే ఒకడు ఫోన్లు చేసి పిలిపించుకొని మన ఎమర్జెన్సీ పనులు మనం చేయించుకోక తప్పదు. ఈ ఎమర్జెన్సీలో వచ్చిన వాళ్ళు అన్ని ఫోన్లు చేసి వచ్చిన వాళ్ళు మరో వంద రూపాయలు ఎక్కువే తీసుకుంటారు. కానీ డబ్బుకు చూసుకునే రోజులు కావాలండి. వాళ్ళు రేపు పనులతో వచ్చి పన్ను అయిపోతే చాలని సంతోషించే రోజులు. ఇంకోటి ఏంటంటే తీసుకోవాల్సిన ఫస్ట్ జాగ్రత్త ఏంటంటే, వాళ్ళు పని చేశారు, చేయగానే మనం అన్నీ చెక్ చేయాలి. వాళ్ళు ఉండగానే చెక్ చేసుకోవాలి, క్లియర్గా అడగాలి, నువ్వేం చేసావు, ఎలా చేసావు, మనం ఉండి దగ్గరుండి చూస్తూ ఉండాలి, లేదా అడగాలి. అడిగి వాళ్ళకేమో చక్కగా క్లియర్గా చెక్ చేసుకొని ఆ పనిని బాగుంది, సాటిస్ఫాక్షన్ అయింది, లేదు మనకేమైనా తప్పు అందులో వాడు సరిగ్గా చేయలేదనిపిస్తే మొహమాటం లేకుండా, ఎందుకంటే వాళ్ళు డబ్బులు తీసుకుని మొహమాట పడరు, మనం ఎందుకు మొహమాటం, వాడు ఏమనుకుంటాడు అనుకోవడం, మనం శుభ్రంగా అన్నీ చేయించి అప్పుడు డబ్బులు ఇచ్చి పంపించాలన్నమాట. అప్పుడు నెక్స్ట్ వెంటనే ప్రాబ్లం రావడానికి అవకాశం చాలా తక్కువ. చూసారా, ఇవండి నేను చెప్పినవి. మొత్తం మీద పనివాళ్ళు, ప్లంబర్స్ తోటి అందరితోటి ఇబ్బంది. ఇప్పుడు లాస్ట్లో కొన్ని మంచి మాటలు. అందుకని వా వాళ్ళని మనం గౌరవించామనుకోండి, వాళ్ళు కూడా మన అందరూ నమ్మకంగా ఉండి పనిచేస్తారు. చివరికి జీతం అంటే గివ్ అండ్ టేక్. సహనం ఉండాలి, స్పష్టత ఉండాలి, గౌరవం ఇవ్వాలి, పుచ్చుకోవాలి. అన్నీ చేసామనుకోండి బాధలు తగ్గిపోతాయి అన్నమాట, సుఖాలు పెరుగుతాయి.
చూసారా, పని వాళ్ళతో ప్రతి పని వాళ్ళతో ఎన్ని ఇబ్బందులు ఉన్నాయో తెలిసింది కదా. అలాగే జాగ్రత్తగా ఈ కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకుంటూ పనులు చేయించుకోక తప్పదు. మనకి రానివి మనం అందమే ఈ టైంలో ఈ మనం అందరం ఏంటంటే ఎక్కువగా అందరూ పనివాళ్ళు, అందుకని వా వాళ్ళని మనం గౌరవించామనుకోండి, వాళ్ళు కూడా మన అందరూ నమ్మకంగా ఉండి పనిచేస్తారు. చివరికి జీతం అంటే గివ్ అండ్ టేక్. సహనం ఉండాలి, స్పష్టత ఉండాలి, గౌరవం ఇవ్వాలి, పుచ్చుకోవాలి. అన్నీ చేసామనుకోండి బాధలు తగ్గిపోతాయి అన్నమాట. కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకుంటూ పనులు చేయించుకోక తప్పదు. మనకి రానివి మనం అందమే ఈ టైంలో ఈ మనం అందరం ఏంటంటే ఎక్కువగా అందరూ పని వాళ్ళ మీద ఆధారపడ్డ వాళ్ళమే, అన్ని రకాల పని వాళ్ళ మీదను ఆధారపడ్డ వాళ్ళమే కాబట్టి జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఇదండి ఇవాళ నేను చెప్పదలుచుకుంది. ఇలా ఉంది పనివాళ్ళు వాళ్ళ బాధలను తప్పకుండా కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you.